నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. స్కిట్ కళాశాలను పరిశీలించిన Srikalahasti M L A Bojjala Sudheer Reddy, J N T U vice chancellor Sudarshan Rao ఈ ఏడాది నుంచి అడ్మిషన్లు ప్రారంభిస్తున్నామని వెల్లడి. ప్రతిష్టాత్మక స్కిట్ కళాశాల ప్రారంభం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చొరవతోనే మళ్లీ స్కిట్ జీవం పోసుకుందని టీడీపీ సీనియర్ నేత, తొట్టంబేడు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ జయచంద్ర నాయుడు వెల్లడి. తొండమానూరు పంచాయతీ పుల్లారెడ్డి కండ్రిగలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమం పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న ఇస్రో శాస్త్రవేత్తలు జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్ రాకెట్ నమూనాకు ప్రత్యేక పూజలు. tirupati లో ఆర్టీసీ అధికారులతో రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సమీక్ష సమావేశం. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రారంభిస్తున్నామని వెల్లడి. శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వర ఇంజనీరింగ్ కళాశాలను J N T U Anantapuram vice chancellor Sudarshan Rao, M L A Sudheer Reddy పరిశీలించారు. స్కిట్ కళాశాల పునః ప్రారంభానికి కళాశాలను సిద్ధం చేసే పనులను పరిశీలించి తగు సూచనలు చేశారు. శ్రీకాళహస్తీశ్వర ఇంజనీరింగ్ కళాశాలను J N T U Anantapuram vice chancellor Sudarshan Rao, M L A Sudheer Reddy పరిశీలించారు. స్కిట్ కళాశాల పునః ప్రారంభానికి కళాశాలను సిద్ధం చేసే పనులను పరిశీలించి తగు సూచనలు చేశారు. స్కిట్కి పూర్వ వైభవం వస్తుందని, రాబోయే రోజుల్లో చైనా నుంచి సెమీ కండక్టర్ పరిశ్రమ మొత్తం ఇండియాకు రానున్న దృష్ట్యా ఈసీ కోర్సుకు అధిక డిమాండ్ ఉంటుందని, డిమాండ్ ఉన్న కోర్సులను స్కిట్ కళాశాలలో అడ్మిషన్స్ చేయనున్నట్లు J N T U Anantapuram vice chancellor Sudarshan Rao పేర్కొన్నారు. తన తండ్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కలను సాకారం చేస్తున్నామని, తమది రంగులు వేసుకుని స్టిక్కర్లు వేసుకునే సంస్కృతి కాదని, ఇచ్చిన మాటను నిలబెట్టుకునే ప్రభుత్వమని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అన్నారు.
గోపాలన్న ఆశయాల్ని, గోపాలన్న ఆశయాల్ని, గోపాలన్న సానియాల్ని, గోపాలన్న ఆశయాల్ని. బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం. జై బజల, జై బజల, జై బజల. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
ఇది కూడా ఇవన్నీ యువ గారు
లోకేష్ బాబు గారి నాయకత్వం, జై బొజ్జల గోపాలన్న ఆశయాలను, గోపాలన్న ఆశయాలను, జై బొజ్జల, జై బొజ్జల.
ఇది
అమ్మ
అవును, హాస్టల్ పెట్టిస్తాను, రెడీ చేస్తాం.
మెకానికల్ బ్లాక్ ఖాళీ కదా, మెకానికల్
మెకానికల్ మెకానికల్ రెడీ చేసి
హాస్టల్ లాగా వాడుకోవచ్చు టైం బీయింగ్.
సార్.
మీ కృషి ఫలించింది.
అయ్యో sir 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 very very happy రావడం అనేది. College welcome to Kalahasti
Welcome to SKIT.
SKIT. Very happy, very happy. ఈరోజు ఈరోజు నాకు వచ్చిన ఆనందం నాకు ఎలక్షన్ గెలిచినప్పుడు కూడా రాలే. ఈరోజు మళ్ళా మా నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు మళ్ళా తిరిగి దివి నుంచి భూమికి తిరిగి వచ్చినట్టు అంత ఆనందంగా ఉంది నాతో పాటు. ఎందుకంటే మా నాన్నగారి కల స్కిట్ కాలేజ్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రారంభించిన స్కిట్ కాలేజు రంగరంగ వైభవంగా ఎన్నో, అదే చెప్పినట్టు మళ్ళా మా ఫాదర్ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు నాకు తిరిగి వచ్చినట్టే ఉంది. కేవలం దీని క్రెడిట్ అంతా కూడా ఒకరికే ఇస్తానండి. నేను నేను పడిన కష్టం పడ్డాను, కానీ దీని వెనకాల ఉండేది ఒకటే మనిషి. మళ్ళా ఈ Srikalahasti institute of technology J N T U revive అయింది, మళ్ళా తిరిగి ఆ జీవం పోసుకుందంటే కేవలం దీనికి ఒకటే ఒకరు, నారా లోకేష్ అన్న గారు. వాళ్ళకి నేను మనస వాచ కర్మన ఎల్లకాలం నేను ఆయన రుణపడి ఉంటాను, మేము మా కుటుంబం.
పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో స్కిట్ కళా కళాశాల స్థాపించినప్పటి నుంచి ఈ కళాశాలతో నాకు అనుబంధం ఉంది. సో రెండు వేల పది రెండు వేల పదకొండు వరకు కూడా ఎంతో మంచి పేరుతో అద్భుతంగా నడిచింది కాలేజీ. మంచి ల్యాబొరేటరీస్, మంచి ఫెసిలిటీస్, మంచి స్టూడెంట్స్ ఇక్కడ నుంచి ప్రొడ్యూస్ అయినారు. వాళ్ళంతా మంచి మంచి ఉద్యోగాల్లో కూడా ఉన్నారు ఇప్పుడు. తర్వాత కొంత మిస్మేనేజ్మెంట్, కొన్ని పాలిటిక్స్, రకరకాలవన్నీ కాలేజీలో టేక్ ప్లేస్ అయ్యి మెల్లగా ఇది కాలేజీ కళావిహీనమైంది. ఐదు సంవత్సరాలు ఈ కళాశాల మూతపడిపోయి నడవలేని పరిస్థితుల్లో ఉంది. సో అటువంటి పరిస్థితుల్లో నిజంగా జేఎన్టీయూలో ఉన్న ప్రతి స్టాఫ్ మెంబర్ కూడా మేమెంతో బాధపడేవాళ్ళం. స్కిట్ కాలేజీ మూతపడింది అనే విషయానికి ప్రతి ఒక్కరు కూడా బాధపడేవాళ్ళం. సో అటువంటిది ఈరోజు ఈ స్కిట్ కాలేజీ మళ్ళీ జేఎన్టీయూ అనంతపూర్కి అప్పగించి దీన్ని రీస్టార్ట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడము, దానికి మన హెచ్ఆర్డి మినిస్టర్ గారు నారా లోకేష్ గారికి, మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే దీనికోసం ఎంతో శ్రమ వహించినటువంటి local ఎమ్మెల్యే బొజ్జా సుధీర్ రెడ్డి గారికి, అలాగే దీని వెనకల మా హెచ్ఆర్డి, మా హైయర్ ఎడ్యుకేషన్ సెక్రటరీ కోన శశిధర్ గారు, అలాగే మన హెచ్ఆర్డి మినిస్టర్ గారి ఓఎస్డి ఆకుల వెంకటరమణ గారు, వీరందరూ కూడా ప్రసాద్ గారు ఎంతో కృషి చేశారు.
ప్రసాద్ ప్రసాద్ గారు కూడా.
ఈఓ గారితో నాకు డైరెక్ట్ కనెక్షన్, నేను ఎప్పుడు మాట్లాడలేదు. కానీ రమణ గారు, మా సెక్రటరీ కోనా శశిధర్ గారు కాన్ఫరెన్స్ కాల్స్లో మేము మాట్లాడడం, ఎలా దీన్ని రివైవ్ చేయాలి, ఏ విధంగా దీన్ని తీసుకురావాలని చెప్పేసి డిస్కస్ చేయడం, ఒక గత రెండు నెలల నుంచి దీని మీద యాక్షన్ ప్లాన్, మూడు నాలుగు రకాల రిపోర్ట్లు తయారు చేయడము, సబ్మిట్ చేయడము, మళ్ళీ దానికి ప్రభుత్వం మార్కులు అడగడము, ఇవన్నీ చేసి ఫైనల్గా సెకండ్ కౌన్సిలింగ్లో కాలేజీ పేరుని ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఫస్ట్ కౌన్సిలింగ్లోకి వచ్చింటే ఇంకా హ్యాపీ అయ్యిండేది. బట్ ఓకే, ఎప్పుడైనా లేట్ అయినా మంచి పని జరిగింది కాబట్టి మనము దీనికి సంతోషించాలా.
srikalahasti లో స్కిట్ ఇంజనీరింగ్ కళాశాల పునః ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డితో పాటు తొట్టంబేడు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, టీడీపీ సీనియర్ నేత జయచంద్ర నాయుడు, ఇతర నాయకులు పాల్గొన్నారు. srikalahasti లో స్కిట్ ఇంజనీరింగ్ కళాశాల పునః ప్రారంభోత్సవం ఈరోజు పండగ వాతావరణంలో జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డితో పాటు టీడీపీ సీనియర్ నేత, తొట్టంబేడు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ జయచంద్ర నాయుడు, ఇతర నేతలు పాల్గొన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి స్థానిక ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న సమయంలో srikalahasti ఆలయానికి అనుబంధంగా శ్రీకాళహస్తీశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఏర్పాటైంది. అప్పటి నుంచి రాష్ట్రంలోనే అత్యుత్తమ ఇంజనీరింగ్ కాలేజీల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. రెండు వేల ఇరవైలో వైసీపీ హయాంలో నిర్వహణ లోపంతో అడ్మిషన్లు లేక మూతపడింది. మళ్లీ కూటమి ప్రభుత్వం ఏర్పడడం, మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి తనయుడు ప్రస్తుత ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి పట్టుబట్టి మరీ ఇంజనీరింగ్ కళాశాలను పునరుద్ధరించడం విశేషం.
ఈ మేరకు ఈరోజు స్కిట్ కళాశాల పునఃప్రారంభం ఘనంగా జరిగింది. స్కిట్ కళాశాల మళ్లీ ప్రారంభం కావడం సంతోషంగా ఉందని జయచంద్ర నాయుడు అన్నారు. గత వైసీపీ హయాంలో అప్పటి పాలకుల నిర్లక్ష్యం కారణంగా ఎంతో ప్రసిద్ధి చెందిన స్కిట్ కళాశాల మూతపడిందని ఆవేదన వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో శ్రీకాళహస్తిలో ఏర్పాటైన స్కిట్లో రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది విద్యార్థులు చేరేందుకు ఉత్సాహం చూపేవారని గుర్తు చేసుకున్నారు. ఎంతో మంది ఇంజనీరింగ్ నిపుణులను అందించిన ఘనత స్కిట్ కళాశాలకు సొంతమని అన్నారు. గతంలో ఇంజనీరింగ్ డిగ్రీ కోర్సులతో పాటు డిప్లొమా కోర్సులలో కూడా ఎక్కువ మంది విద్యార్థులు చేరేవారని అన్నారు. మళ్లీ స్కిట్ కళాశాలకు పునర్వైభవం రావడంలో విశేష కృషి చేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. సుధీర్రెడ్డి పట్టుబట్టి మరీ ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి స్కిట్ కళాశాల సమస్యను తీసుకువెళ్లారని అన్నారు. ఎమ్మెల్యే ప్రతిష్టాత్మకంగా తీసుకొని కాలేజీని రీఓపెన్ చేయించారని తెలిపారు. శ్రీకాళహస్తిలో మళ్లీ స్కిట్ కళాశాల విద్యార్థులకు అందుబాటులోకి రావడంతో స్థానిక యువత దూర ప్రాంతాలకు వెళ్లి సాంకేతిక విద్యను అభ్యసించి ఇబ్బంది లేదని అన్నారు. స్కిట్ కళాశాలతో పాటు కాలేజీ ఆస్తులను పరిరక్షించడంలో ప్రత్యేక చర్యలు తీసుకుంటామని తెలిపారు. మరిన్ని ఉన్నత విద్యా సంస్థలు శ్రీకాళహస్తిలో ఏర్పాటు చేయడంలో ఎమ్మెల్యే చొరవ తీసుకుంటారని తెలిపారు. srikalahasthi దేవస్థానాన్ని ఇస్రో చైర్మన్ నారాయణన్ వారి బృందంతో కలిసి srikalahasthi దేవస్థానాన్ని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం మృత్యుంజయ ఆలయ ప్రాంగణం వద్ద ఇస్రో చైర్మన్ శాస్త్రవేత్తలను ఆలయ వేద పండితులు ఆశీర్వాదం ఇవ్వగా స్వామి అమ్మవార్ల చిత్రపటాలను ఆలయ అధికారులు అందజేశారు. srikalahasthi దేవస్థానాన్ని ఇస్రో చైర్మన్ నారాయణన్ వారి బృందంతో కలిసి srikalahasthi దేవస్థానాన్ని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం మృత్యుంజయ ఆలయ ప్రాంగణం వద్ద ఇస్రో చైర్మన్ శాస్త్రవేత్తలను ఆలయ వేద పండితులు ఆశీర్వాదం ఇవ్వగా స్వామి అమ్మవార్ల చిత్రపటాలను ఆలయ అధికారులు అందజేశారు. ఈ సందర్భంగా ఇస్రో చైర్మన్ నారాయణన్ మాట్లాడుతూ నాసా ఇస్రో సంయుక్తంగా రూపొందించిన నిసార్ ఉపగ్రహ ప్రయోగానికి ఇస్రో సిద్ధమవుతుందని, tirupati జిల్లా శ్రీహరికోటలో సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం షార్ నుంచి జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్ రాకెట్ ప్రయోగాన్ని చేపట్టనుందని, ఈ రాకెట్ ద్వారా బుధవారం సాయంత్రం NASA ISRO synthetic aperture radar ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి పంపనుంది. ఈ ప్రయోగానికి కౌంటర్ మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలకు ప్రారంభించి ఇరవై ఏడు గంటల ముప్పై నిమిషాల పాటు కొనసాగించనున్నారు. ఆ తర్వాత షార్లోని రెండో ప్రయోగ వేదిక నుంచి బుధవారం సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలకు రాకెట్ నింగిలోకి దూసుకెళ్లనుంది. ఈ ప్రయోగం విజయవంతం కావాలని తిరుమల శ్రీవారిని srikalahasthi దేవస్థానం జ్ఞాన ప్రసూనాంబ సమేత వాయులింగేశ్వరుని నేడు దర్శించుకున్నామని తెలియజేశారు.
శ్రీకాళహస్తీశ్వర ఇంజనీరింగ్ కళాశాలను జేఎన్టీయూలో విలీనం చేసుకుని రెండో విడత కౌన్సిలింగ్లో కళాశాలలో అడ్మిషన్ల కోసం వెబ్ నమోదు ప్రక్రియ చేపట్టిన నేపథ్యంలో ఇంజనీరింగ్ కళాశాలను మంగళవారం J N T U Anantapuram vice chancellor Sudarshan Rao అన్నారు. ఇక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి కలిసి కళాశాలను పరిశీలించారు. శ్రీకాళహస్తీశ్వర ఇంజనీరింగ్ కళాశాలను జేఎన్టీయూలో విలీనం చేసుకుని రెండో విడత కౌన్సిలింగ్లో కళాశాలలో అడ్మిషన్ల కోసం వెబ్ నమోదు ప్రక్రియ చేపట్టిన నేపథ్యంలో ఇంజనీరింగ్ కళాశాలను మంగళవారం J N T U Anantapuram vice chancellor Sudarshan Rao అన్నారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి కలిసి కళాశాలను పరిశీలించారు. రాష్ట్ర ప్రభుత్వం స్కిట్ కళాశాలకు ప్రారంభానికి మూడేళ్లలో నూట ఇరవై కోట్ల రూపాయలు నిర్వహణ కోసం మంజూరు చేసిన విషయం తెలిసిందే. మొదటి విడత నలభై కోట్ల రూపాయలతో కళాశాలలో అవసరమైన సదుపాయాలు, ఫర్నిచర్, ఇతర అవసరమైన మెటీరియల్స్ కొనుగోలుకు అవకాశం కల్పించారు. ప్రస్తుతం స్కిట్ కళాశాలలో తరగతి గదులను సిద్ధం చేయడం, ఫర్నిచర్ సమకూర్చడం వంటి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ పనులను J N T U C vice chancellor Sudarshan Rao, M L A Sudhir Reddy పరిశీలించి తగు సూచనలు ఇచ్చారు. వైస్ ఛాన్సలర్ సుదర్శన్ రావు మాట్లాడుతూ స్కిట్ ప్రారంభం కావాలని జయంతిలో అందరూ కోరుకున్నారు. ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, లోకేష్, ఎమ్మెల్యే సుధీర్రెడ్డి కృషితో జేఎన్టీయూ విలీనం ప్రక్రియ తమ ఉన్నతాధికారులతో కలిసి అన్ని అనుమతులు సాధించినట్లు వివరించారు. ఆగస్టు నాలుగో తేదీన ఇంజనీరింగ్ కళాశాల ప్రారంభోత్సవం కావాల్సిన పది రోజులు అటు ఇటు కళాశాలను ప్రారంభించే ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలిపారు. స్కిట్ కళాశాలను ప్రస్తుతం ఉన్న ఇరవై తొమ్మిది మంది అధ్యాపకులతో పాటు అవసరమైన అధ్యాపకులను జేఎన్టీయూ సమకూర్చుతుందన్నారు. కళాశాలకు ప్రస్తుతం ఉన్న ఇరవై తొమ్మిది మంది అధ్యాపకులతో పాటు అవసరమైన అధ్యాపకులను జేఎన్టీయూ సమకూర్చుతుందన్నారు. పునపర్తి స్కిట్ కళాశాలలో అన్ని డిమాండ్లున్న కోర్సులతోనే అనుమతిస్తున్నామని, ఈసీ కోర్సుకు రాబోయే రోజుల్లో చాలా డిమాండ్ ఉంటుందని, చైనా నుంచి సెమీ కండక్టర్ పరిశ్రమ మొత్తం ఇండియాకు తరలిరానున్న నేపథ్యంలో ఈసీకి విపరీతమైన డిమాండ్ ఉంటుందని వివరించారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ఆగస్టు పదవ తేదీ లోపల తన తండ్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి మానస పుత్రిక అయిన స్కిట్ పునః ప్రారంభం కావడం srikalahasti చరిత్రలో సువర్ణ అధ్యాయమన్నారు. తమది స్టిక్కర్లు రంగులు వేసుకునే ప్రభుత్వం కాదని, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ అభివృద్ధిని చేతల్లో చూపే ప్రభుత్వమని, పదమూడు నెలల్లోనే స్కిట్ పునః ప్రారంభించిన ఘనత తమదే అని అన్నారు.
srikalahasti మండలం తొండమానోడు పంచాయతీలోని పుల్లారెడ్డి కండ్రిగ గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, ఇతర టీడీపీ నేతలు పాల్గొన్నారు. srikalahasti మండలం తొండమానోడు పంచాయతీలోని పుల్లారెడ్డి కండ్రిగ గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, రాష్ట్ర యాదవ సంఘం బీసీ చైర్మన్ నరసింహ యాదవ్ పాల్గొని ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రజలకు ఎటువంటి సంక్షేమ పథకాలు అందాయో ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఇక ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నాయో అడిగి తెలుసుకున్నారు. ఆ సమస్యను పరిష్కరించే దిశగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, నరసింహ యాదవ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ప్రధాని నరేంద్ర మోదీ రాష్ట్రానికి అందజేస్తున్న సంక్షేమ నిధులతో రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు లబ్ధి చేకూరుస్తున్నామని, ఇంటింటికి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పోయినప్పుడు ప్రజలు హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఇక ఈ గ్రామం నందు మహిళలు స్వయం ఉపాధి పథకాల ద్వారా కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవాలని కోరడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆర్థిక సాయంతో మహిళా సాధికారత లక్ష్యంగా వారి అభివృద్ధికి సంక్షేమ పథకాలను అందజేసి మహిళలకు స్వయం ఉపాధి కల్పిస్తామని ఈ గ్రామంలోని మహిళలకు తెలియజేశామన్నారు.
ఇల్లు కూడా హౌసింగ్. మళ్ళీ చెప్తున్నా, మూడు సెంట్ల భూమి మాత్రం ఆగస్ట్ ఆగస్ట్ పదిహేను మొత్తం ఇచ్చేసేయాలి. మొత్తం కాన్స్టిట్యున్సీ వైడ్ ఎక్కడ ఎంత ఈ పిల్లలు ఎంతమంది
అన్నా అన్నా
ఏం చదువుతున్నారు?
మొదలు ఉన్నప్పుడు నాకు ఫస్ట్ కానించి నేను బ్యానర్ వేసుకోవాలా కామేశంతో ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇదో నా ఇల్లు.
నేను ఇస్తాను నీకు.
అదే అన్ని వచ్చినాయి నా తల్లికి వందనం, గ్యాస్ సిలిండర్లు అన్ని.
గ్యాస్ సిలిండర్ పడిందే
అన్న అకౌంట్లో పడుతున్నాయి డబ్బులా?
అంటే ఈరోజు పుల్లారెడ్డి కంట్రీగా అరుంధతి వాళ్ళలో ఉన్నాం. ఇక్కడ గడిచిన ఐదేళ్లలో ఒక రాజు పాలనలాగా జరిగింది, అరాచకాలు జరిగింది. ఇక్కడ మధు అని చెప్పి, ఆ మధు కాదు ఇంకో మధు ఉన్నాడు, ఆ చెంచా ఆక్స్ఫర్డ్ మధు. వీళ్ళందరూ పెట్టుకొని ఇక్కడ ఇష్టారాజ్యం చేసుకొని బూత్ క్యాప్చరింగ్లు ఇవన్నీ కూడా చేశారు. ఇవన్నీ కూడా దారుణంగా చేశారు వాళ్ళు వాళ్ళు ఆ టైంలో, వైసీపీ టైంలో. ఈరోజు మనం నేను వచ్చి ఈరోజు ఇంటింటికి వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఒక ఆవిడికి ఆరు మంది పిల్లలు ఉన్నారు. ఆరు మందిలో నలుగురు పదమూడు వేలు లెక్కన డబ్బులు పడ్డాయంటే ఎంత ఆనందం ఉంది మా తల్లి. దాని తర్వాత ఆగస్ట్ పదిహేను లోపల ఇక్కడ ఉన్న ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా మూడు సెంట్లు భూమి లెక్కన అందరికి ఇస్తాను మాట ఇచ్చడం జరిగింది. తప్పకుండా ఎంఆర్ఓ గారు చెప్పడం చెప్పి, అట్లా ఇక్కడ మన ఇక్కడ శివ అని చెప్పి హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా చెప్పారు, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. తప్పకుండా రేపు వచ్చి అన్ని తీసుకొని ఇల్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అడిగింది చిన్న పాప కూడా ఉంది నాకు, నాకు ఏదో పని చేసుకుంటారా అయ్యా ఇంట్లో నుంచి నాకు లోన్ ఇప్పిస్తారు అడిగింది. స్వయం ఉపాధి ఉపాధి కింద ఎంఎస్ఎంఈ కింద చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది మా ఎమ్మెల్యేలకి. ఇలాంటి వాళ్ళు ఎవరున్నారో ఐడెంటిఫై చేయమన్నారు. తప్పకుండా అలాంటి వాళ్ళందరికీ కూడా నలభై వేల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు లోన్ ఇస్తాం. దాని తర్వాత ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ అనేది ఉంటుంది. వాళ్ళని పెట్టుకొని వాళ్ళని లేదా బంగారు కుటుంబం గల పీ ఫోర్ కింద ఆదుకొని వాళ్ళని డెవలప్ చేసే కార్యక్రమం చేస్తామని తెలియజేసుకుంటూ అట్లనే.
tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ ఆదేశాలతో పలు చోరీలకు పాల్పడ్డ వ్యక్తిని అరెస్టు చేశారు. నిందితుడి నుంచి సుమారు ఇరవై లక్షల విలువ గల రెండు వందల నలభై ఎనిమిది పాయింట్ ఏడు గ్రాముల బంగారు ఆభరణాలు, మూడు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ ఆదేశాలతో పలు చోట్ల చోరీలకు పాల్పడ్డ వ్యక్తిని అరెస్టు చేశారు. నిందితుడి నుంచి సుమారు ఇరవై ఏడు లక్షల విలువ గల రెండు వందల నలభై ఎనిమిది పాయింట్ ఏడు గ్రాముల బంగారు ఆభరణాలు, మూడు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు మీదూరి సునీల్ చెడు వ్యసనాలకు బానిసై రాత్రిపూట తాళం వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేసుకుని ఆ ఇంటి డోర్లను, తాళాలను పగలగొట్టి ఇంటిలో ఉన్న బంగారు నగలు, వెండి వస్తువులు, డబ్బులు, ఇతర వస్తువులను దొంగతనం చేసేవాడని ఎస్పీ తెలిపారు. వాటి ద్వారా వచ్చే డబ్బులను జల్సాలకు, చెడు వ్యసనాలకు ఖర్చు పెట్టేవాడు. సదరు ముద్దాయిని పట్టుకోవడంతో ప్రతిభ కనబర్చిన srikalahasti ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ సిఐ ఇతర సిబ్బందిని అభినందించి రివార్డులను ప్రకటించారు.
ఈరోజు మనం tirupati జిల్లాలో
Srikalahasti దేవస్థానాన్ని Anantapuram J N T U university vice chancellor professor Sudarshan Rao Srikalahasteeswara స్వామివారి అమ్మవార్లను దర్శించుకున్నారు. దర్శనం అనంతరం మృత్యుంజయ స్వామి ప్రాంగణం వద్ద ఆలయ వేద పండితులు ఆశీర్వాదం నిల్వగా స్వామి అమ్మవార్ల చిత్ర పటాలను ఆలయ అధికారులు అందజేశారు.
రేణిగుంట ఎల్లమ్మ దేవాలయం జాతర సోమవారం అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయ ధర్మకర్త ఎలుమలై రెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం నాడు అమ్మవారికి పాలాభిషేకం చేసి విశేష అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. రేణిగుంట ఎల్లమ్మ ఆలయం జాతర సోమవారం అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయ ధర్మకర్త ఏలుమలై రెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం నాడు అమ్మవారికి పాలాభిషేకం చేసి విశేష అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. జూలై ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు అంగరంగ వైభవంగా జాతర నిర్వహిస్తున్నట్లు ఆలయ ధర్మకర్త ఏలుమలై రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం అమ్మవారికి మహిళలు పెద్ద ఎత్తున వచ్చి భక్తులు అంబెళ్లు పొంగళ్లు పెట్టి అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకున్నారు. మధ్యాహ్నం అన్నదానం ఘనంగా నిర్వహించారు. అనంతరం సాయంత్రం అమ్మవారికి కుంభం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆలయ ధర్మకర్త తెలిపారు. పక్క రాష్ట్రాల నుంచి ఎల్లమ్మ జాతరకు అనేక భక్తులు వచ్చి కోరిన వరాలు తీర్చే కొంగు బంగారంగా కొలువు తీరిన ఎల్లమ్మ తల్లిని దర్శించుకుంటారు. ముప్పై బుధవారం నాడు ఎల్లమ్మ తల్లి ఉత్సవ విగ్రహాన్ని విశేష అలంకరణ చేసి రేణిగుంట పట్టణ పురవీధుల్లో ఊరేగిస్తారని, వైభవంగా భక్తులు జాతరలో పాల్గొంటారని, అమ్మవారి కృపకు పాత్రులు కావాలని ఆలయ ధర్మకర్త ఏలుమలైరెడ్డి భక్తులను కోరారు. ఈ కార్యక్రమంలో సరసమ్మ, తులసిరెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. చంద్రగిరి మండలం శ్రీనివాస మంగాపురం నుంచి తిరుమలకు వెళ్ళు శ్రీవారి మెట్టు మార్గంలో అర్ధరాత్రి సమయంలో ఏనుగులు కలకలం సృష్టించాయి. పంప్ హౌస్ దగ్గర రాత్రి పదిహేను పదిహేడు ఏనుగుల గుంపును డ్రోన్ కెమెరాతో గుర్తించారు. డ్రోన్ కెమెరా సమీపంలో గజరాజులు పంట పొలాలు ధ్వంసం చేశాయి. శ్రీ వినాయక స్వామి చెక్ పాయింట్ దగ్గర అధికారులు గంట పాటు భక్తులను నిలిపివేశారు. అటవీ, టీటీడీ ఫారెస్ట్ విజిలెన్స్ అధికారులు సమన్వయంతో ఏనుగులను అడవిలోకి తరలించే ప్రయత్నాలు చేశారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వారికి ఆలయం వద్ద deputy E O Harindranath, S A V S O Radhakrishnamurthy, A E O Devarajulu, superintendent Ramesh, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అమ్మవారి కుంకుమార్చన సేవలో పాల్గొన్న వారికి ఆలయ అధికారులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఏపీ ప్రభుత్వం ఆగస్టు పదిహేను నుంచి అమలు చేయబోయే మహిళలకు ఉచిత బస్సు పథకంపై tirupati లో రోడ్డు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావుతో పాటు ఇతర అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏపీ సరిహద్దు రాష్ట్రాలలో అమలు చేస్తున్న మహిళలకు ఉచిత బస్సు కార్యక్రమాలపై సమీక్షించారు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడైనా ఉచితంగా తిరిగేలా విధి విధానాలు రూపొందించినట్లు మంత్రి వెల్లడించారు. గత ఏడాది నుంచి పద్నాలుగు వందల యాభై ఎలక్ట్రిక్ బస్సులు కొత్తగా తీసుకువచ్చినట్లు తెలిపారు. వచ్చే ఏడాదిలోగా మరో వచ్చే ఏడాదిలోగా మరో పదకొండు వందల ఎలక్ట్రిక్ బస్సులను ఆర్టీసీలో వినియోగించేలా చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు. tirupati లో ఆర్టీసీ కాంప్లెక్స్ ను ఆధ్యాత్మిక పరిజ్ఞానంతో నిర్మిస్తామని మంత్రి వెల్లడించారు. ప్రతిపక్షాలపై కక్షపూరిత చర్యలు దిగడం లేదని స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో చోటు చేసుకున్న అవినీతి వ్యవహారాలపై ఆధారాలు ఉన్నాయని గనక విచారణ చేస్తున్నట్లు వెల్లడించారు. అవినీతికి పాల్పడిన వారికి శిక్ష తప్పదని వెల్లడించారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఇస్రో చైర్మన్ నారాయణన్, డైరెక్టర్ మున్నికృష్ణన్, ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ డైరెక్టర్ ద్వారకా తిరుమలరావు తదితరులు ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేసి అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. స్కిట్ కళాశాలను పరిశీలించిన Srikalahasti M L A Bojjala Sudhir Reddy, J N T U vice chancellor Sudarshan Rao ఈ ఏడాది నుంచి అడ్మిషన్లు ప్రారంభిస్తున్నామని వెల్లడి. ప్రతిష్టాత్మక స్కిట్ కళాశాల ప్రారంభం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చొరవతోనే మళ్లీ స్కిట్ జీవం పోసుకుందని టీడీపీ సీనియర్ నేత, తొట్టంబేడు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ జయచంద్ర నాయుడు వెల్లడి. తొండమానూడు పంచాయతీ పుల్లారెడ్డి కండ్రిగలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమం పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న ఇస్రో శాస్త్రవేత్తలు జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్ రాకెట్ నమూనాకు ప్రత్యేక పూజలు. tirupati లో ఆర్టీసీ అధికారులతో రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సమీక్ష సమావేశం. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రారంభిస్తున్నామని వెల్లడి. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.